ఈ మధ్యకాలంలో వినాయక చవితి ఉత్సవాలు జరిగాయి, నవరాత్రులు. అందులో చాలా వరకు అబ్జర్వ్ చేశానండి. ఈ డీజే సౌండ్లు, సినిమా పాటలు ఇవన్నీ పెట్టకూడదని మన పెద్దలు, పండితులైన వాళ్ళు, మన శాస్త్రాలు ఎంతో చెప్తున్నాయి. అంతేకాకుండా పేపర్లో కూడా ఏమొచ్చిందంటే, ఒక థర్టీ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ఒక అబ్బాయి డీజే సాంగ్స్కి వినాయక చవితి ఉత్సవాల్లో డ్యాన్స్ చేస్తూ ఆ గుండెపోటుకి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అలాగే ఒక ఇంటి గోడ కూడా కూలిపోయింది ఆ సౌండ్స్కి అని విన్నాను. ఎందుకంటే according to science eighty five decibels అనేది దాటితే అది హ్యూమన్ బాడీకి అది మంచిది కాదు అని చెప్పి. అటు అంతంత పెద్ద సౌండ్స్ వస్తే భారత భారతీయ హిందూ ధర్మంలోని అన్ని పండుగలు, ఉత్సవాలు ప్రతిదీ కూడా ఎంతో అంతరార్థాలతో కూడి ఉంటాయి. బాహ్యమైన అర్థాలు దానికి తీసుకోకూడదు. ఇక్కడ గణపతి నవరాత్రి అంటే ఒక్కో రోజుకి ఒక్కో పరమార్థం ఉంటుంది. ఆ గణపతికి ఎన్నో నామాలు ఉన్నాయి. అందులో ఒక నామం తీసుకొని ఇంట్లో ఏకాంతంగా నిశ్శబ్దంగా ఒక దగ్గర కూర్చొని కొన్ని వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు జపం చేస్తే ఆ గణపతి నామంలో ఉన్నటువంటి శక్తి మనలో ప్రవేశిస్తుంది. లేదా అంత చేయడం ఓపిక లేకపోతే కనీసం పది నిమిషాలన్నా సరే ఇంట్లో ఒక దగ్గర కూర్చొని నిశ్శబ్దంగా ఇంట్లో ఒక మూల కూర్చొని ఆ నామాన్ని కనీసం పావు గంట అయినా సరే మనం జపం చేస్తే ఆ శక్తి అనేది, ఆ జపశక్తి మనలో ప్రవేశిస్తుంది. అంతేగాని వెర్రి కేకలేస్తూ, వీధిలో పడి డ్యాన్సులు చేస్తూ, ఇంకొక బాధాకరమైన విషయం, ఈ రౌడీ గ్యాంగులు, వెధవలు కూడా ఆ గణపతి నవరాత్రులు ఆ డీజే సాంగుల్లో చేరుతూ డ్యాన్సులు వేస్తుండడం, రకరకాల ఉన్మాదపు నీచమైన చర్యలు కూడా జరుగుతుంది. దీన్ని ఆసరా చేసుకుని ఇతర ధర్మాల వారు, ఇతర మతాల వారు మన మతాన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ మత ధర్మాలు అవి అసత్యమైనా సరే సరిగ్గానే పాటిస్తున్నారు. తెలుసుకోండి, మారండి. గణపతి ఆది పూజ్యుడు. చదువులకి, సంపదలకి, శివానుగ్రహానికి, ఈశ్వర అనుగ్రహానికి కారకుడు గణపతి. కనుక అతనికి అనంత కోటి నామాలు ఉన్నాయి, లేదా నూట ఎనిమిది నామాలు అష్టోత్తరం ఉంది. నూట ఎనిమిది నామాల్లో ఏదో ఒక నామం తీసుకోండి, దాన్ని కొన్ని వందల సార్లు, వేల సార్లు జపం చేయండి. ఆ జపశక్తిని మీలో ప్రవేశిస్తుంది. లేదా శంకరాచార్య గణపతి మీద ఎన్నో స్తోత్రాలు రచించారు. మహాగణేష్ పంచరత్న స్తోత్రం, గణేష్ భుజంగ స్తోత్రం, ఇలా చాలా ఉన్నాయి. అవి చదవండి. స్తోత్ర స్తోత్రాలు అయితే నిశ్శబ్దంగా ఏకాంతంగా ఉన్నప్పుడే భగవత్ శక్తిని మనలో నింపుకోవడానికి, మనలో పొందడానికి, తద్వారా జీవితాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప దాన్ని అలాగా పిచ్చి పిచ్చి డ్యాన్సులతో, పిచ్చి పిచ్చి సినిమా పాటలతో దాన్ని అవమానించకూడదు. మరి గణపతి మండపాలంటే దాన్ని కూడా చెయ్యొచ్చు. ఎవరైతే కుర్రవాళ్ళు చాలామంది వీధుల్లో, చాలామంది ఊర్లో పెడుతున్నారంటే దానికి ఒక టైమింగ్స్ పెట్టండి. గణపతి అష్టోత్తరం పుస్తకాలు ఉంటాయి, గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళవి, చిన్న చిన్న పది రూపాయలువి, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై తక్కువ రేట్లకే దొరుకుతున్నాయి. అవి కొనండి. అందులో చిన్న చిన్న స్తోత్రాలు, చదవగలిగే స్తోత్రాలు తెలుగులోనే ఉంటున్నాయి. ప్రతి పావు గంటకు బ్యాచ్ చొప్పున మారుతూ మారుతూ అవి చదవండి మైకుల్లో. ఆ అష్టోత్తరాలు, ఆ నామాలు, ఆ స్తోత్రాలు చదవడం వల్ల ఆటోమేటిక్గా చుట్టూ కూడా భక్తిభావం పెంపొందుతుంది. మన చుట్టూ మనం బాగుపడతాం, మన చుట్టూ ఉన్న సమాజం కూడా ఆటోమేటిక్గా బాగుపడుతుందండి. ఇంకొకటి, నైవేద్యం అనేది ఆ ఏదైనా కోవిలు కానీ మండపం కానీ ఏదైనా, ఇప్పుడు ఎందుకంటే దసరా కూడా రాబోతుంది కనుక నైవేద్యం పెట్టాము పదకొండు గంటలకు పన్నెండు గంటలకు నైవేద్యం పెట్టిందా కర్టన్ వేసి క్లోజ్ చేసి మళ్ళీ సాయంత్రం నిష్టగా స్నానం చేసి అప్పుడు తీసి మళ్ళీ సంధ్యదీపం వెలిగించుకొని మళ్ళీ ఆ కనీసం మనకు మంత్రాలు రాకపోయినా అర్చక స్వామి ఏదో చేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా మనం ఆ అమ్మవారి స్తోత్రాలు, గణపతి స్తోత్రాలు ఏదో ఒక దైవ దైవ సంబంధమైన విషయాలు అక్కడ చేయాలి. ఏం చేస్తున్నారు మన గణపతి ఉత్సవాల్లో చూస్తే రోజంతా మండపం ఓపెన్ చేసి ఉంటుంది, పెద్ద పెద్ద ది బాక్సులు పెట్టి సినిమా పాటలు వేస్తున్నారు. ఎందుకంటే అవన్నీ చేయడం ఆలోచించండి. డబ్బులు కలెక్షన్ చేసేటప్పుడు కూడా ఇవన్నీ చేస్తే చేయండి, లేకపోతే మండపం పెట్టకండి. భగవంతుడు అనుగ్రహం రాదు సరికదా, ఇలాంటి నీచమైన చర్యలు చేస్తే భగవంతుడి ఆగ్రహానికి గురవుతాం. శ్రీమాత్రే నమః.